జై శ్రీరామ్. దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కావాలని డిమాండ్ చేస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో గన్నవరం కేసరపల్లిలో చలో విజయవాడ పేరుతో బహిరంగ సభ ఏర్పాటు చేయడమైనది. ఈ నెల జనవరి 5వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకి ఈ బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభలో కేంద్రీయ అఖిల భారత విశ్వ హిందూ పరిషత్ పెద్దలు పాల్గొంటారు. హిందూ సమాజానికి మార్గదర్శనం చేస్తారు. అలాగే మన దేవాలయాల్లో ఉన్న అన్యమతస్తులను బయటకు పంపాలని, అలాగే హిందూ దేవాలయాల కాంప్లెక్సుల్లో అన్యమతస్తుల షాపులు ఉండకూడదని, ఆ తర్వాత లౌకికవాదం పేరుతో హిందూ ధర్మంపై దుర్మార్గము చేసే ప్రతి ఒక్కరికి ఒక వార్నింగ్ రూపంలో ఈ బహిరంగ సభ జరగబోతా ఉంది. ఇది దేశవ్యాప్త ఉద్యమంగా ఆంధ్రప్రదేశ్ విజయవాడ నుంచి ప్రారంభం జరుగుతుంది. ప్రతి రాష్ట్రంలో ఈ ఉద్యమము ముందుకు తీసుకెళ్లే యోజన అఖిల భారత పెద్దలు తయారు చేసి ఉన్నారు. అలాగే దేవాలయాలను ఎలాగ నిర్వహించుకోవాలనే ప్రతిపాదనను కూడా ముసాయిదా రూపంలో ప్రతి ముఖ్యమంత్రికి అందజేసే బాధ్యత అఖిల భారత పెద్దలు తీసుకున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వారికి ఈ ముసాయిదా అందజేయడం జరిగింది. ఈ దేవాలయాల్ని హిందూ సమాజానికి అప్పచెప్పాలని, ఆ నిర్వహణ బాధ్యత హిందూ సమాజము ఎలా నిర్వహించబోతుందనే ముసాయిదా క్లియర్గా విశ్వ హిందూ పరిషత్ పెద్దలు వారికి అందజేయడం జరిగింది. అందువలన ఈ బహిరంగ సభలో హిందువుగా అందరూ పాల్గొని ఈ బహిరంగ సభను జయప్రదం చేయాలని మేము పిలుపునిస్తున్నాం. ఈ సమయము మన దేవాలయాలను రక్షించుకునే సమయము. అందుకని ఎవరు కూడా, ఏ హిందువు కూడా ఆలోచించకుండా జనవరి 5వ తారీఖు ఆదివారము మధ్యాహ్నము గన్నవరం కేసరపల్లిలో మనమందరము కలుద్దాం. ఈ మన శక్తి ప్రదర్శనను చూపిద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మన దేశానికి స్వాతంత్రం వచ్చిందే కానీ 1947 సంవత్సరంలో ఇప్పుడు వరకు కూడా మన యొక్క హిందూ బంధువులు మన దేవాలయం నిర్వహించుకోవడంలో మనకి స్వాతంత్రం రాలేకపోయింది. ఆ రోజు నుంచి బ్రిటిష్ వారి కాలంలో కొన్ని మన దేవాలయాలను ధ్వంసం చేసి మన ఆస్తుల్ని, దేవాలయాల యొక్క ఆస్తుల్ని కూడా చంద్రబాబు చేసి మన దేవాలయాల్లో ఉన్న ఆస్తులన్నీ దోచుకుపోయారు. అలాగే దాని తర్వాత దేశ స్వాతంత్రం వచ్చింది, సాధించుకోగలిగాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా హిందువులకు న్యాయం జరిగిందంటే అన్యాయమే జరిగింది. సెక్యులరిజం అనే పేరుతో ప్రభుత్వాలు హిందువుల్ని చాలా విధంగా చూడడం జరుగుతూ ఉంది. దేవాలయాల నిర్వహణ హిందువులు కాకుండా ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకొని ఎంతోమంది తన యొక్క దేవాలయాల రక్షణ కోసం కొన్ని ఎన్నో వేల ఆస్తులు దేవాలయాలకు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క దేవాలయాల విషయంలో, ఆ యొక్క ఆస్తులను కాపాడే విషయంలో కూడా ప్రభుత్వాలు రక్షణ చేస్తున్నాయంటే అక్కడ కూడా అవినీతి, దేవాలయ ఆస్తులను కాపాడుకోలేకపోతున్నాయి. అలాగే విధంగా చూస్తే దేవాలయాల్లో కూడా ఒక హిందూ దేవాలయాల్లో హిందువులు మాత్రమే ఉండాలని ఉన్నది. కానీ హిందూ దేవాలయాలు హిందువులు ఒక్కరికే అవకాశం కల్పిస్తున్నారా ఈ ప్రభుత్వాలు? హిందూ దేవాలయాలు అన్ని మతాలను చొచ్చిస్తున్నారు. అన్ని మతాలు చొచ్చించడం, అలాగే దేవాలయాల్లో ఇతర మతస్థులకి షాపులు కేటాయించడం, కొన్ని కొన్ని దేవాలయాలు అయితే హస్తం కూడా కొన్ని కొన్ని చోట్ల ఇతర మతాల వాళ్ళ ప్రాబల్యం కొన్ని కొన్ని దేవాలయాల్లో ఉన్నాయి. ఈ మధ్యకాలం చూస్తే ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక తిరుపతి లడ్డు విషయంలో స్వయంగా ఆయనే చెప్పడం జరిగింది. తన యొక్క లడ్డు విషయంలో అపవిత్రత జరిగింది, కొన్ని కొన్ని ఆయిల్స్ కూడా మార్చి చేయడం జరిగిందని చెప్పి స్వయాన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారే ఒప్పుకోగలిగారు. ఈ విధంగా చూస్తే ఆ రోజున యావత్ హిందూ సమాజం అంతా కూడా ఎంతో కలత చెందింది, అసంతృప్తికి లోనైంది. ఈ యొక్క దేవాలయాల నిర్ణయ కమిటీల మీద విశ్వాసం కోల్పోయారు మన దేవాలయాల్లో అందరూ కూడా, మన యొక్క హిందూ ధర్మ ప్రజలందరూ కూడా కోల్పోయారు. అలాగే ఆ యొక్క మన యొక్క దేశమే కాదు, వివిధ దేశాల్లో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క విషయంలో చాలా ఈ యొక్క దేవాలయ కమిటీల మీద అసంతృప్తికి చెంది ఉన్న సమయంలో విశ్వ హిందూ పరిషత్ అసలు ఈ ప్రభుత్వ యొక్క పెత్తనం నుంచి దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కలిగించాలని అనే ఉద్దేశంతో ఒక హైందవ సంఘ ఒక హిందూ బహిరంగ సభ పెద్దలు చేయాలని సంకల్పించి విశ్వ హిందూ పరిషత్ దీని మీద ముందుకు వచ్చి జనవరి 5, 2015న హైందవ శంఖారావం అనే పేరుతో కేసరపల్లి లైలా మిడాస్ కేసరపల్లిలో ఆ యొక్క ప్రాంతంలో పెద్ద 200 ఎకరాలతో ప్లేసులో ఎటువంటి హిందూ వచ్చే హిందూ భక్తులు ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా బస్సులకి పార్కింగ్ కల్పిస్తూ, బైకులకి పార్కింగ్ కలిగిస్తూ, అలాగే ఎంతోమంది ప్రబంధకుల స్వయం కృషితో ఆ యొక్క సభను నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఫ్యూచర్లో కొన్ని కొన్ని జరిగిన వాటర్ ఫెసిలిటీస్ కానీ, అలాగే అక్కడ వచ్చే భక్తులకి ఆహార విషయంలో కానీ తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అలాగే వచ్చే మహిళలందరికీ కూడా ఆ యొక్క హైందవ శంఖారావంలో పాల్గొనడానికి టాయిలెట్స్ కానీ, పురుషులకు టాయిలెట్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్నీ ఏర్పడడం జరిగింది. అలాగే మెడికల్ సంబంధించిన మన ఆరోగ్య శాఖ మంత్రి వారితో కూడా మాట్లాడి అక్కడ క్యాంపులు కూడా ఏర్పడడం జరుగుతుంది. అలాగే వచ్చే వాహనాలందరికీ కూడా మన ఒక ప్రబంధకులు నిర్ణయించి ఎక్కడికి వచ్చే ప్రజలందరికీ ఎవరికి అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు అన్ని రకాలుగా ముందు చూపుతో నిర్ణయించడం జరుగుతుంది. సభా వేదిక, అలాగే స్వామీజీలందరినీ కూడా ఆహ్వానించడం, అలాగే రాజకీయ పెద్దలందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే కుల పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే కుల పెద్దలు కానీ అందరూ కూడా తమ పిలవలేదని భావించొద్దు. ఇది హిందువులందరిది ఐక్యంతో జరిగే బహిరంగ సభ కాబట్టి పేరు పేరున పిలవకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరందరూ కూడా మనది, మన హిందువులది అనే భావన కలిగి ఉండాలి. కులం అనేది మన ఇంట్లో లోపల అన్నట్టుగా ఉంచుకొని మనం బయటికి వస్తే హిందువులం అనే భావనతో ఉండాలి, మనం మెలగాలని కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఇది చిన్న పెద్ద పెద్ద తారతమ్యం లేకుండా అందరూ కూడా విజయవాడలోని ప్రజలందరూ కూడా సమైక్యంగా ఉండి, అలాగే వివిధ ప్రాంతాల్లో ఉన్న తమ చుట్టాల బంధువులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసి హైందవ శంఖారావం సభకి మన ఇంట్లో పెళ్ళి అనే భావనతో మన ఇంట్లో మన ఊరు గ్రామంలో ఒక ఉత్సవం ఎలా జరుపుకుంటే మిగతా వాళ్ళందరూ మన చుట్టూ ఆడపడుచుల వాళ్ళని ఎలా పిలుచుకుంటామో అలాగే మన విజయవాడలో యొక్క ఉత్సవాన్ని ఇలా భావించి అందరూ కూడా ఇదేదో బహిరంగ రాజకీయ సభగా భావించకుండా మనది మన అందరిది అనే మన భావనతో యావత్తు మన చుట్టాలందరి మన బంధువులందరికీ విషయాన్ని తెలియజేసి ఈ హైందవ శంఖారావాన్ని కొన్ని లక్షల మంది సభను నిర్వహించుకునే విధంగా పాల్గొని అందరం పాల్గొని మన అందరి యొక్క హిందూ శక్తిని నిరూపించాలని నేను అందరి హిందూ బంధువులందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. అలాగే జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.